హాయ్ ఆల్, అందరు ఎలా ఉన్నారు? ఇక ఈ చపాతీ కర్ర మొహం దాని గురించి చెప్పాలి అనుకుంటున్నా. నోరు తెరిస్తే బెగ్గర్స్ బెగ్గర్స్, నా కాలు కింద దుమ్ము. ఇక అసలు కింద కామెంట్స్, అసలు నిన్న తీసిన వీడియోలో టాపిక్కే ఉండదు, బట్ కింద కామెంట్స్ మాత్రం పొలోమని వచ్చేస్తున్నాయి. అక్క మిమ్మల్ని అలా అన్నారు, మాకు చాలా బాధేసింది, మాకు చాలా నీరసం వచ్చింది అని చెప్పేసి ఎదవ డైలాగులు. అమ్మ మీరు ఎన్ని బిస్కెట్లు వేసిన దానికి పందికి కుక్కకి దున్నపోతుకి బిస్కెట్లు వేసినంత మాత్రాన మీకు వచ్చేది ఏమీ లేదు. మీ జేబులో డబ్బులు ఖాళీ తప్ప మీకు వచ్చేది పొడిచేది ఏమీ ఉండదు ఆడ. అర్థమైందా? మీరు వెళ్ళి ఓ తెగ బాధపడిపోతున్నారు. ఆ దున్నపోతు అన్నదానికేమో యువతలోళ్ళకి కనీసం ఇలా మాట్లాడిందే అని కూడా మీకు చీమ గుట్టినంత కూడా లేదు కదా. అదే మీ ఫ్యామిలీలో వాళ్ళనంటే తెలుస్తుంది. నోరు తెరిస్తే విధవ విధవ ఏంటే విడో అని చెప్పేసి అడ్డమైన మాటలు నువ్వు మాట్లాడుతున్నావు కదా. సో ఆ పెయిన్ ఎలా ఉంటుందో నీకు తెలుసానే పొరంబోకుదానా? నువ్వు చక్కగా ఇంట్లో తెచ్చి పెడుతుంటే, మీ హస్బెండ్ తెచ్చిపెట్టి చేసి చెందుతుంటే నీకు పని భారం అనేది, బయట ఒత్తిడి, బయట ప్రెషరు, బయట వాళ్ళ మాటలు, బయట అనే మాటలు అవేవి నీకు తెలీదే. కానీ అక్కడున్న పర్సన్ బయట ఎన్ని మాటలు అంటున్నా పడుతూ, ఇంకా ఇంట్లో పిల్లల్ని చూసుకుంటూ అంతా ఏంటంటే ఒక మేల్ వర్షను ఫీమేల్ వర్షను రెండూ కూడా తనే స్టాండ్ అయ్యి నిలబడి ఇంటిని పిల్లల్ని సరిగ్గా తీరుతెన్నులు చేసుకుంటూ సవరించుకొని రావాలంటే ఆ బర్డెన్ కలలో కూడా ఊహించలేవే పొరంబోకుదానా నువ్వు. వాళ్ళ కష్టం నీకు వన్ డే కూడా నువ్వు పడలేవు, నీ బతుక్కి నీకు వన్ డే కూడా పడలేవు. అరే అందరు నిజాలు చెప్తే తట్టుకోవడమే నీకు కష్టమైపోయి బరస్ట్ అయ్యావే. ఆ అవతలోళ్ళు నిజాలనని అబద్ధాలనని సూటిపోటి మాటలనని ఎన్ని మాటలన్నా ఎంత చిన్న చూపు చూసినా పిల్లల కోసం ఆమె పడే కష్టం నీకేం తెలుసే పనికి మాలిందానా చపాతీ కర్ర మొహం వేసుకొని. ఎందుకు దీనికి చపాతీ కర్ర మొహం పెట్టానో తెలుసా? దానికి అటు సైడు ఇటు సైడు మొత్తం షేప్ అవుట్ అవుతుంది చూడండి, కర్ర మొత్తం షేప్లెస్గానే ఉంటుంది, రెండు వైపులా సన్నగా మధ్యలో లావుగా అలాగా షేప్లెస్ ఉంటుందన్నమాట. అలానే దీని మొహం కూడా షేప్లెస్. అసలు నీకు వచ్చానే ఫస్ట్ పిల్లల్ని పెంచడం? నువ్వు అవతల వాళ్ళని అంటున్నావు కదా, ఊరిక పిల్లల గురించి పిల్లల గురించి మాట్లాడుతున్నావు. ఆ పిల్లకి ఏదో దేవుడిచ్చిన దాని లోపాన్ని పట్టుకొని మనుషులు ఇచ్చిన లోపంగా నువ్వు దాన్ని కన్వర్ట్ చేసి మాట్లాడావు కదా. సో నీకు అసలు పిల్లల్ని పెంచడం వచ్చా? మరి నీకు ఏమాత్రం చక్కదనంగా వచ్చమ్మా? ఏ జన్మలో పాపాలు చేసిర్రని మీ ఇంట్లో ముసలోళ్ళకి మీ ఇంట్లో పిల్లలకి మరి జ్వరాలు అది ఇది వెంటాడుతూ వేధిస్తూ ఉన్నాయి. అసలు నిన్నటి వీడియోలో నువ్వు ఆ పిల్లని నీ మీద కూర్చోబెట్టుకున్న పొజిషన్ ఎంత దరిద్రంగా ఉందో తెలుసా? చెయ్యి ఎక్కడ పెట్టావే నువ్వు? అసలు పిల్లల్ని కూర్చోబెట్టుకున్నప్పుడు మనం పిల్లల నడుము చుట్టూనో లేకపోతే రెండు కాళ్ళ మీదో మనం చేయి పెడతాం. నువ్వెక్కడే పెట్టింది పిల్లలకి, ఆడపిల్లకి, అది కూడా కూర్చున్నంతసేపు.
నువ్వు చెయ్యి ఎక్కడ పెట్టి పట్టుకున్నావే పనికి మాలిందానా? ఎంత గలీజ్గా ఉంటుందో తెలుసా చూసేదానికి, ఎంత వరస్ట్ ఆలోచన తెలుసా. ముందు బయట వాళ్ళ ఆలోచనల సంగతి దేవుడు ఎరిగే, ఇంట్లో నీదే నువ్వు నీ పిల్లల్నే కరెక్ట్ కూర్చోబెట్టుకోలేక అడ్డమైన చోట్లల్లో చేతులేసి అడ్డమైన విధంగా కూర్చోబెట్టుకొని జనాలకి నువ్వేం మెసేజ్ ఇస్తావే? ఫస్ట్ నీ కొంపలో నువ్వు చూసుకో, ఫస్ట్ నీ పిల్లల్ని నువ్వు ఎలా పెంచుకుంటున్నావు, ఎలా చేసుకుంటున్నావు చూసుకో. యువతలోళ్ళకి ఏదో ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి, అబ్బా మేము పిల్లల్ని అలా పెంచుకుంటాం ఇలా పెంచుకుంటామని పక్కనోడికి చూపించాల్సిన పని లేదమ్మా. నీ పిల్లల్ని నువ్వు సరిగ్గా పెంచుకో చాలు. నువ్వు నీ పిల్లలకి చెప్పుకునే మాటలు కూడా వీడియోల్లో పెట్టి, ఆ వీడియోల్లో నేను పెద్ద గ్రేట్ వైఫ్ని, గ్రేట్ మదర్ని, నాకు మించిన పిడింగులు ఫుడింగులు ఏవీ లేవు ప్రపంచం మొత్తం మీద అంటే చెప్పించుకొని కొడతారు జనాలందరూ. అర్థమైందా? జనాలందరూ చెప్పించుకొని కొడతారు. ఏ ఇంట్లో తల్లిదండ్రులైనా పిల్లలు ఎదగాలి, పిల్లలు మంచి దారిలోకి రావాలి, పిల్లల ప్రవర్తన కరెక్ట్గా ఉండాలి, ఆలోచన తీరు కరెక్ట్గా ఉండాలి అని కష్టపడతారు. కానీ నీలాగా గేసెద్దులాగా వీడియోల్లోకి వచ్చి నేను ఇలానే చెప్తానండి, నేను అలానే చెప్తానండి, నా ఇలా చెప్పాలండి అని చెప్పుకుంటే ఎదవనీతి కబుర్లు చెప్పమాకు. వీడియో కోసం, వీడియో లెంత్ కోసం నీకేం మ్యాటర్లు దొరక్క ఇలాంటి పుల్కా మ్యాటర్లు అన్నీ చెప్పుకుంటూ నీ అదృష్టం బాగుండి నువ్వు హైలైట్ అయినందుకు నీ మీద నీకే కుళ్ళేసి మేమన్న మాటలు తట్టుకోలేక సచ్చి పడిపోతున్నావు. అయినా ఇన్ని సంవత్సరాల నుంచి ఎవరన్నా ఏదన్నా అంటుంటే ఓయమ్మ తెగపడ్డాను, భరించాను భరించాను అని అన్నదానివి మేమందరం ఒక్కటే ఒకటి మాట చెప్పాము. ఏంటంటే డబ్బులు పెట్టి నువ్వు అవార్డు కొనుక్కున్నావు, అవార్డు నీ సొంతంగా నీకు రాలేదు, నువ్వు కేవలం డబ్బులు ఇచ్చి మాత్రమే నువ్వు అవార్డు కొనుక్కున్నావు అని మేము చెప్పిన మాటకి నీకెందుకే అంత కాలింది? అంత కాలి నువ్వు మా అందరి మీద ఎందుకు గంగిరెద్దులాగా మీద పడ్డావు? సో నిన్న ఒక కామెంట్ నువ్వే నీ ఫేక్ ఐడి తోటే వచ్చి నాకు పెట్టావు, నాకు అర్థమైంది. ఎందుకంటే నీ దిక్కుమాలిన డైలాగేనంట కదా, గెట్ will soon అనే డైలాగు నీ దిక్కుమాలిన నోరు నుంచి, నీ కంపు నోరు నుంచే వస్తుందని చాలామంది అయితే చెప్పారనమాట. సో ఆ డైలాగ్ చూడగానే అర్థమైపోయింది నువ్వే వేరే ఐడి ఒకటి పెట్టుకొని వచ్చి ఓ అబ్బా నీలో ఉన్న కడుపు మంట, నీలో ఉన్న గ్యాస్ ట్రబుల్ అంతా బయటికి కక్కడానికి కామెంట్ రూపంలో పెట్టిపోయావు. అయినా ఎందుకే నీకు అంత మిడిసిపాటు? నువ్వేమన్నా పెద్ద అందగత్తవు అనుకుంటున్నావా, లేకపోతే నువ్వేమన్నా పెద్ద సాధించావు అనుకుంటున్నావా? పోరంబోకుదానా, నీకు అసలు గిన్నీస్ బుక్లోకి ఎక్కేంత ఉందానే నీ మొహం ఉందానే? మొహాన్ని తీసుకెళ్ళి అద్దంలో చూసుకో, నీకు నువ్వే 10 సార్లు వాంతి చేసుకొని చస్తావు. అసలు నువ్వు కల్లోకి వస్తే 4 రోజులు కళలు నిద్ర కూడా పోరన్నమాట చిన్నపిల్లలు. దయ్యం కంటే దరిద్రంగా ఉంటావు నువ్వు. నీకంటే దయ్యాల్ని చూడడమే బెటర్ అనిపిస్తుంది నాకైతే. దయ్యం అన్నా కాస్త కూస్త అందంగా ఉంటుంది, కానీ ఆ దయ్యం కంటే చాలా దరిద్రంగా, నికృష్టంగా, నీచాతి నీచంగా ఉంటుంది నీ మొహం. నువ్వు తింటుంటే అయితే పందికి కూడా అసహ్యం పుడుతుంది. అర్థమైంది? ఇంకోసారి ఇప్పుడు తిండి వీడియోలు పెట్టమాకు. ఎంత దరిద్రంగా ఉందంటే అంత దరిద్రంగా ఉంది దిక్కుమాలిందానా. నీ మొహం మీ ఇంట్లోనే చూడలేక నిన్ను జనాలకి యూట్యూబ్కి వదిలేసి ఉంటాడు, అంతే తప్ప నీ ఎదవేషాలు ఇక్కడ ప్రదర్శించమాకు.
అయినా అంత ఇదేంటే నువ్వేదో వేరే వాళ్ళ గురించి చెప్పావు చూసావా, ఫోటోలు ఊరికే స్టేటస్ల్లో పెడుతుంది, సో ఇలా జరిగింది, ఒక ఆవిడ ఫోటో స్టేటస్లో పెడితే ఒకళ్ళు దాన్ని ఇది చేశారు, మార్ఫింగ్ చేశారు, సో ఇలా ప్రాబ్లం అనేది క్రియేట్ అయింది, మనీ అడిగారు, అది ఇది అది ఇది అని నువ్వు బాగా చెప్పావు కదా. సరే ఇదంతా నీకు బాగానే ఉంది, నువ్వు ఇదంతా బాగానే చెప్పావు, మరి నువ్వెందుకు నీ స్టేటస్ల్లో తర్వాత నీ కమ్యూనిటీల్లో ఇలాంటి వాటిల్లో మరి నువ్వు ఎలా పెడుతున్నావమ్మా? అంటే జనాలకేమో మంచి చెప్తావా, నీ దగ్గరకు వచ్చేసరికి నువ్వు అది పాటించవా? ఇది ఎక్కడ న్యాయం ఫ్రెండ్స్? ఎవరైనా ఒక మంచి విషయం తెలుసుకుంటే మనం ముందు పాటించాలి, ఆ తర్వాతే పక్కనోడికి చెప్పాలి. కానీ ముందు మనం పాటించకుండా పక్కనోడికి ఎలా చెప్తాము? ఫస్ట్ నువ్వు పాపను సరిగ్గా మీద కూర్చోబెట్టుకోవడం నేర్చుకో, నేర్చుకున్న తర్వాత మాట్లాడు. అంతేగాని ఇంకా అడ్డమైన మాటలు, అడ్డమైన వేషాలు ఇలాంటివన్నీ మాట్లాడ మాకు చాలా చీదరొచ్చింది. నేను యాక్చువల్గా నిన్ననే వీడియో తీద్దాం అనుకున్నా, బట్ ఆ కామెంట్ అనేది నువ్వు ఫేక్ ఐడి వేసుకొని వచ్చి పెట్టావు కదా, సో ఆ ఐడి కోసం నీ బతుకు కోసం నిన్న నేను మాట్లాడాను అనమాట. లేకపోతే ఇప్పుడు మాట్లాడిన ఈ వీడియో యాక్చువల్గా నిన్ననే నేను పోస్ట్ చేయాల్సింది, బట్ కుదరలేదు. నువ్వేం నాకు కంటెంట్ ఏం కాదు, నీ ఎదవ మిడిసిపాటు శకలు ఆపేసేయి. నీ బొంత బతుక్కి నీ గురించి ఎక్కువ మాట్లాడితే నేను ముందు నీ వీడియోలు చూడలేక చావాలి, అర్థమైందా? నీ వీడియోలు చూసేంత ఓపిక కానీ తీరిక కానీ అసలు ఆలోచన కానీ నాకు లేదు. ఎందుకంటే నీ వీడియో చూసిన తర్వాత నేను వాంతి చేసుకొని చావాలి, అంత ఓపిక కూడా నాకు లేదు. పొద్దస్తమానం నీ వీడియోలు చూసేంత చండాలమైన టైం కూడా నాకు లేదు, అర్థమైందా? నా టైం చాలా వాల్యుబుల్. సో నువ్వు అనుకుంటున్నావు చూసావా నీ మీద పడి ఆధారపడి బతుకుతున్నారని, నీ ముష్టి మొహానికి అంత సీనేం లేదు. నువ్వు ఆకాశంలో కలలు కనమాకు, నువ్వు మునగ చెట్టు ఎక్కి కలలు కనమాకు, డుబుక్కుమని కింద పడి నీ కాళ్ళు చేతులే ఇరిగి పడిపోతాయన్నమాట, అర్థమైందా? నీ ఎదవ శకలు నీ ఎదవ ఆలోచనలు ఆపి పక్కన పెట్టుకుంటే మంచిగుంటుంది. నీ దిక్కుమాలిన మొహానికి మాకేమి నువ్వు కంటెంట్వి కాదు, నీ దిక్కుమాలిన మొహం చూసేంత ఓపిక మాకు లేదు, ఆ వీడియోలు చూసి చెప్పేంత తీరిక మాకు లేదు. సో అర్థమైంది కదా? ఇంకొకసారి ఎక్కువ తక్కువ మాట్లాడితే మాత్రమే, అది కూడా బయట వాళ్ళని ఎవరినైనా అనవసరంగా అంటే, అది నా దాకా ఎవరైనా తీసుకొని వస్తే, చెప్తున్నా కదా, నా దాకా తీసుకొని వస్తే అప్పుడే చూస్తాను తప్ప నా అంతటా నేను నీ మొహాన్ని చూడను. నీ గురించి వీడియో తీయాల్సిన అవసరం కూడా నాకు లేదు, అర్థమైందా? సో కాబట్టి నువ్వు పనికి మాలిన మాటలాపి నీ పని నువ్వు చూసుకుంటూ వెళ్తే బెటర్. కాలు కింద దుమ్ము, నెత్తి కింద జుట్టు, గాడిద గుడ్డు, ఈ సోది డైలాగులన్నీ మడతపెట్టి పై షెల్ఫ్లో పెట్టేసి నోరు మూసుకొని నీ పని నువ్వు చూసుకో, మా పని మేము చూసుకుంటాం, మా పాటికి మేము ప్రశాంతంగా ఉంటాం. అడ్డమైన మాటలు మాట్లాడితే మర్యాద కూడా ఉండదు. అందరం ఇక్కడ యూనిటీగానే ఉన్నాం, ఎవరేం ఇండివిజువల్గా ఎవరికి వాళ్ళం అన్నట్టు కాదు, ఇక్కడ అందరం సమానమే. ఒకళ్ళనంటే ఒకళ్ళు ఇక్కడ తట్టుకునేటట్టు ఏం ఉండదు. కంపల్సరీ ముందుకైతే వచ్చి మాట్లాడడమే జరుగుతుంది, అది గుర్తుంచుకో ఫస్ట్ నువ్వు. కాబట్టి నీ పని నువ్వు చూసుకో, మా పని మేము చేసుకుంటాం, ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so.